వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ శాసన మండలి నియోజకవర్గం బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పులి సర్వోత్తం రెడ్డితో రిపోర్టర్ వెంకట్ వరంగల్ నుండి.
స్వాగతం. నేను రిపోర్టర్ వెంకట్. ఈరోజు వరంగల్లోని విశ్వనాథ కాలనీలో ఉన్నాము. ఎన్నికలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించినటువంటి కోలాహలం వరంగల్ జిల్లాలో మొదలైంది. దీనిలో భాగంగా భాజపా నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పులి సర్వోత్తం రెడ్డి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాము. నమస్తే సార్, చెప్పండి, ఎన్నికలకు సంబంధించి మీరు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు భాజపా పక్షాన. మీరు ఉపాధ్యాయులకు ఎలాంటి హామీ ఇవ్వదలుచుకున్నారు? ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు వారి కోసం మీరు చేయదలుచుకున్నారు?
మరి ఈ నెల 27న ఉపాధ్యాయ శాసన మండలి ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. మరి ఆ ఎన్నికల్లో నేను భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం ఇతర సంఘాల మద్దతుతో పోటీ చేస్తూ ఉన్నా. మరి నేను ఉపాధ్యాయ అధ్యాపక లోకాన్ని ఒకటే ఒకటి కోరుతా ఉన్నా, మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించండి. మీ సమస్యల పరిష్కారంలో నేను భాగస్వామిని అవుతానని తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా 2019కి పూర్వం, 2019 తర్వాత ఈ 6 ఏళ్లలో ఉపాధ్యాయ అధ్యాపక వర్గం ఎన్నో సమస్యలను ఎదుర్కొంటా ఉన్నది. ప్రధానంగా గత ప్రభుత్వం మరి ఇవాళ నూతన ప్రభుత్వం, ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఉపాధ్యాయ ఉద్యోగులు విద్యారంగానికి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నది. ముఖ్యంగా విద్యారంగాన్ని విషయానికి వస్తే గత ప్రభుత్వం గురుకులాలను ప్రోత్సహించింది. మరి దాంతో విద్యార్థుల సంఖ్య ప్రభుత్వ పాఠశాలలకు తగ్గిపోయింది. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చి మరి పాఠశాలను రక్షిస్తానన్న మాట అటుపెట్టి మరి వారు వేసిన విద్యా కమిషన్ చైర్మన్ గారు 3 బళ్ళు మండలానికి ఉంటే సరిపోతాయని వారు చెప్తా ఉన్నారు. మరి ఈ ప్రభుత్వమేమో ఒక కొత్త కాన్సెప్ట్ తీసుకురాబోతున్నది, ఇంటిగ్రేటెడ్ పాఠశాలలని. అవి ఎన్ని పెడతారట అంటే నియోజకవర్గానికి ఒక పాఠశాల, అంటే భవిష్యత్తు లోపట ఈ ఒక్క పాఠశాలే మిగులుతుంది తప్ప వాళ్ళ గ్రామాలలో మరి వివిధ ప్రాంతాలలో ఉన్న పాఠశాలలన్నీ మూసివేయాలనే ఆలోచనలో ఈ ప్రభుత్వాలు వెళ్తూ ఉన్నాయి. వాళ్ళ దీన్ని వ్యతిరేకించాల్సిన బాధ్యత రేపు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలది మరి ఉపాధ్యాయ సంఘాల బాధ్యులదని కూడా తెలియజేస్తూ ఉన్నా. ముఖ్యంగా న్యూ ఎడ్యుకేషన్ పాలసీ 2020 వచ్చింది, 5 ఏళ్ళు గడుస్తూ ఉన్నది. మరి కేంద్రం ప్రవేశపెట్టిన ఆ నూతన పాలసీని ఇవాళ గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ మన తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తలేదు. ఇందులో ప్రధానంగా మరి ప్రైమరీ ఎడ్యుకేషన్కి అవకాశం వచ్చింది. అందుకే వెంటనే ప్రభుత్వ పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులను ప్రారంభించి ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం కావాలంటే పిల్లలు వారి 3 ఏళ్ల లోపలనే అడ్మిషన్లు ప్రభుత్వ పాఠశాలలో పొంది వాళ్ళు క్రమక్రమంగా మా పాఠశాలలో మరి నమోదు అవుతూ ఉంటారు. కాబట్టి అది జరిగినప్పుడు మాత్రమే ఈ ప్రభుత్వ పాఠశాలలు బ్రతికి బయటపడతాయి. అందుకే మేము విద్యారంగాన్ని కాపాడుకోవడం మా ప్రథమ కర్తవ్యం. 2020 న్యూ ఎడ్యుకేషన్ పాలసీని కూడా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నా. ఇక సమస్యలకు వస్తే ఈ ప్రభుత్వం 5 డిఏలను పెండింగ్ పెట్టింది. 19 నెలలుగా పిఆర్సీ అమలు చేస్తలేదు. మేము దాచుకున్న జీపీఎఫ్ తర్వాత సరెండర్ లీవ్ లాంటి పేమెంట్లు కూడా జరగడం లేదు. ముఖ్యంగా రిటైర్ అయిన ఉద్యోగ పెన్షనర్లు సుమారుగా రాష్ట్రంలో మార్చి 2024 తర్వాత 9,000 మంది ఉన్నారు. వీరికి చెల్లించాల్సిన గ్రాట్యుటీ కమ్యూటేషన్ చెల్లింపులు జరుగుతలేవు. ఇవి ఇప్పించే బాధ్యతను మేము ఎన్నికైన వెనువెంటనే తీసుకొని వారిని ఇబ్బందుల నుంచి మరి బయటపడేస్తాం. ఇంకా ఇవాళ కేజీబీవీ సమగ్ర శిక్షా అభియాన్ ఉద్యోగులు ఉన్నారు. మొన్న నెల రోజులు సమ్మె చేసిర్రు. గతంలో రేవంత్ రెడ్డి గారు వారి సమ్మెకు వచ్చి నేను మీరు ఛాయ్ తాగేంతసేపు కూర్చోబెడతా, మీకు జీవో ఇస్తా అన్నాడు. వాళ్ళు నెల రోజులున్నా కనీసం మాట వరుస కూడా మాట్లాడలే. మోడల్ స్కూల్స్ ఉన్నాయి. నిన్నటి వరకు నాకు తెలిసిన ప్రకారం వారికి ఈ నెల జీతాలు ఇంకా రాలే. వారికి 010 హెడ్ కింద వేతనాలు ఇవ్వాలి, కారుణ్య నియామకాలను వర్తింపజేయాలి, హెల్త్ కార్డులు వర్తింపజేయాలి. గురుకుల పాఠశాలలు ఉన్నాయి. వాళ్ళ పాఠశాలల పని వేళలను 8 గంటల నుంచి 9 గంటలకు మార్చాలి. వార్డెన్లను ఇచ్చి వాళ్ళను ఏది బోధనకే పరిమితం చేయాలి. వారికి ఇంక ఇతరత్ర సిఆర్టీలు ఉన్నారు. తర్వాత వాళ్లకు అప్గ్రేడేషన్ సమస్య, తెలుగు పండిటు, హిందీ, పీఈటీల అప్గ్రేడేషన్ ఉన్నది. ఇంకా దీంతో పాటుగా మరీ ముఖ్యంగా జూనియర్ కళాశాలలు, డిగ్రీ కళాశాలలో కూడా సమస్యలు చాలా పేర్కొని పోయినాయి. ఆ సమస్యలను కూడా పరిష్కరించే బాధ్యత రేపు ఉపాధ్యాయ ఎమ్మెల్సీలుగా మేము తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నా. మరొక అంశం ఏంటంటే ఇవాళ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఇస్తూ ఉన్నది. ప్రైవేట్ యజమాన్యాలకు 8,000 కోట్ల రూపాయలు బకాయి పడడంతో మరి ఆ యజమాన్యాలు వారు మరి ఫ్యాకల్టీ నియామకంలో కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూ జీతాలు చెల్లించలేని పరిస్థితుల్లో కళాశాలలు మూసేస్తున్నారు. పిల్లలకు కూడా సరైన విద్యాబోధన అందించలేకపోతున్నారు. కాబట్టి ఆ బకాయిలను కూడా చెల్లింపు చేసే తీరుగా మేము రేపొద్దున ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
మీరు ప్రచారంలో భాగంగా వివిధ ప్రదేశాలకు వెళ్తూ ఉన్నారు కదా, ఉపాధ్యాయులు వారి స్పందన ఎలా ఉందండి?
ఉపాధ్యాయులు ఖచ్చితంగా ఈసారి ఒక మార్పు కోసం రెడీ అయినరు. ఎందుకోనంటే ఇప్పుడు పోటీలో ఉన్న అభ్యర్థులు, తర్వాత వారి సంఘాలు, వారు ఈ మధ్యకాలంలో చేసిన పనులను బాగా గమనించారు. ఇటీవల మనం చూసిన కొన్ని వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. మీరు ఏం చేస్తున్నారు అని ఉపాధ్యాయులు ఓటర్లే నిలదీస్తూ ఉన్నారు. నేను 2019కి పూర్వం ఒక ప్రధాన ఉపాధ్యాయ సంఘ రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేసిన, నేను ఉద్యమాలను తయారు చేసిన, ఉద్యమాలు చేసిన, ఉపాధ్యాయ సంఘాలన్నింటినీ కూడా ఏకీకృతం చేసి జేసీటీ నిర్మాణం చేసి అప్పుడు కేసీఆర్ మీద ఒత్తిడి పెంచి చాలా సమస్యలు పరిష్కరించిన. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఐక్య పోరాటాల కోసం శ్రీకారం చుట్టాల్సిన అవసరం ఉన్నది. అందులో రేపు నేను ముందు వరుసలో ఉంటా, ఉపాధ్యాయ సంఘాలతో మాట్లాడతా. తర్వాత మేము ఎమ్మెల్సీలో ఇప్పటికే మాకు ఏవిఎన్ రెడ్డి గారు ఉన్నారు. ఇవాళ నేను ఇక్కడ కరీంనగర్లో కూడా మా ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య గారు కూడా గెలవబోతా ఉన్నారు. మేము ముగ్గురం ఇవాళ ఉన్న సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామనే నమ్మకం ఉపాధ్యాయ అధ్యాపక లోకం మీద ఉన్నది. మాతో పాటుగా ఇవాళ ఏంటంటే ఒక వ్యక్తి ఎమ్మెల్సీ గెలిస్తే ఆయన ప్రభుత్వానికి దగ్గర అవుతున్నాడు, ఉపాధ్యాయులకు ఉద్యోగులకు దూరం అవుతా ఉన్నాడు. ఆ సిస్టమ్ రేపు రూపుమాపాలంటే అపోజిషన్ భారతీయ జనతా పార్టీ. ఈ భారతీయ జనతా పార్టీలో ఇప్పటికే ఎమ్మెల్సీ ఒకరు ఉన్నారు, మేమిద్దరం రాబోతున్నాం. అంజిరెడ్డి గారు కూడా గ్రాడ్యుయేట్ నుంచి గెలవబోతా ఉన్నారు. 8 మంది ఎంపీలు ఉన్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులు పెద్దలు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు ఉన్నారు, 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మేము ఉపాధ్యాయ ఉద్యోగ మరి విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తాం. ఒకవేళ మా బలం సరిపోతే మా వెనుకున్న భారతీయ జనతా పార్టీని కూడా ఇవాళ ప్రభుత్వం మీద ఒత్తిడికి తీసుకొస్తామని ఉపాధ్యాయ అధ్యాపక లోకానికి ఒకటే ఒకటి హామీస్తా ఉన్నా. మేము ప్రతిపక్షంలో ఉంటాం, పాలక పక్షానికి దగ్గరగాము, సమస్యలు పరిష్కరించే వరకు కూడా మేము పోరాడుతాం, సాధిస్తామని తెలియజేస్తా ఉన్నా.
సమాజంలోని పౌరుల్ని ఒక ఉత్తమమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర కీలకమైనది. అలాంటి ఉపాధ్యాయులకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో మేధావులు సమాజం పట్ల సేవ చేసి ఉన్నతమైనటువంటి విలువలు కలిగి నిజాయితీగా నిబద్ధతగా సేవ చేసేవారు ఈసారి ఎన్నికల్లో ఎన్నికయ్యి సమాజానికి మంచి మేలు చేస్తారని ఆశిద్దాం. ధన్యవాదాలు.
ఇక్కడే ఉన్నాం.
ఒక్క నిమిషం.